Welcome to S25 news channel Mahabubabad. నేను మీ గాండ్ల కిరణ్. మానుకోటలో ఒక ఉద్యమకారుడికి అన్యాయం జరిగింది. తను చేస్తున్న ఉద్యోగం నుంచి తీసివేయడం జరిగింది. అసలు ఆ ఉద్యమకారుడు ఎవరు, ఆయన తీసివేయాల్సిన కారణం ఏముంది, తీసివేసిన వ్యక్తి ఎవరు అని దాని మీద మనం విశ్లేషించుకుందాం. ఉద్యమకారుడిగా పేరున్న వ్యక్తి గూదె వీరన్న అనే వ్యక్తి. తను మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్కి సన్నిహితుడిగా పేరుంది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మన ఉద్యమకారుడు ఏరియా హాస్పిటల్లో సాయి ఏజెన్సీ ద్వారా మేనేజర్గా నియమితులయ్యారు. గత కొన్ని నెలలుగా దాంట్లో వర్క్ చేస్తున్నాడు. ఏం జరిగిందో ఏమో, తారీఖు ఫిబ్రవరి 2024 తారీఖున నూతనంగా ఎన్నుకోబడ్డ శ్రీ మురళీనాయక్ గారు శాసనసభ్యులు ఏరియా హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా ఈ ఉద్యమకారుడు సరైన సమయానికి రాలేదని, తన బిహేవియరు యాటిట్యూడు బాలేదని తనని వెంటనే ఆ జాబుల నుంచి తీసేసి వేరే వ్యక్తిని నియమించవలసిందిగా సూపరింటెండెంట్కి అలాగే సాయి ఏజెన్సీస్కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అసలు ఆయన చేసిన తప్పిదం ఏమిటి? కొద్దిగా లేటుగా రావడమా, లేకపోతే తన మీద వచ్చిన ఆరోపణలు కానీ అవినీతి కానీ లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి తీసేయడం జరిగిందా? అలా ఏమైనా ఉంటే ఆధారాలు ఉన్నాయంటే అయ్యి లేవు. కేవలం కక్ష సాధింపుతోనే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్కి సన్నిహితమైన ఉద్దేశంతో కక్ష సాధింపు చేశారా అంటే అవును కాదా అని చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి ప్రజలే నిర్ణయించుకోవాలి. ఉద్యమకారుడికి నిజంగా అన్యాయం జరిగిందా లేదా అనేది ప్రజలే నిర్ణయించుకుంటారు. ఏం జరిగినా కానీ ఒక ఉద్యమకారుణ్ణి తీసివేయడం అనేది తప్పు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారుని గౌరవిస్తామని, ప్రతి ఉద్యమకారుడికి 250 గజాల స్థలం కేటాయిస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే మైబాలో చూస్తే మాత్రం ఉద్యోగం చేస్తున్న ఒక ఉద్యమకారుని మాత్రం అన్యాయంగా, అక్రమంగా, నిర్మానుషంగా, దయలేకుండా జాబ్ నుంచి తొలగించడం ఎంతవరకు సమంజసం? దీని గురించి పూర్తిగా మాట్లాడుకోవాలి. ఎమ్మెల్యే గారు, మీరు ఏరియా హాస్పిటల్కి తనిఖీలకు వచ్చినప్పుడు మీకు ఈ ఒక్క మేనేజర్ సాయి ఏజెన్సీ ద్వారా జాబ్లో ఉన్న ఈ గూదె వీరన్న ఉద్యమకారుడు మాత్రమే కనిపించాడా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజల వాదన ఏమిటంటే నాసిరకంగా ఆ గచ్చు వేయడం కానీ, ఆ కాంట్రాక్టర్ కానీ, ఆ వర్కులు కానీ నాసిరకంగా వేస్తున్నారని ఆరోపిస్తున్నా కానీ అవి మీ కంటికి కనిపించలేదా? ఉదయం 9 గంటల నుంచి 2 గంటల వరకు ఉండాల్సిన డాక్టర్లు, ఓపీ చూడాల్సిన డాక్టర్లు 12 కాగానే తమ సొంత క్లినిక్కు వెళ్తున్న కొంతమంది డాక్టర్లు మీ కంటికి కనిపించలేదా ఈ ఆకస్మిక తనిఖీలో? డయాలసిస్ సెంటర్లో సంవత్సరం నుంచి సుమారు 14 మంది దాకా డయాలసిస్ పేషెంట్లు చనిపోయారని వినికిడి, అది మీకు కనిపించలేదా? ఇవన్నీ కనిపించకుండా ఓన్లీ ఒక ఉద్యమకారుడే మీకు ఎలా కనిపించాడు? తాను లేటుగా రావడానికి కారణం ఇంటికాడ కొన్ని పరిస్థితుల వల్ల, పిల్లలు అనారోగ్య కారణాల వల్ల రాకపోయి ఉండొచ్చు. ఆయన సూపర్వైజర్గా చేయడమే ఆయన పని, ఆయన వారితో చేయించడం, అన్ని పనులు యథావిధిగా జరుగుతున్నప్పుడు మీకు ఆయన యాటిట్యూడ్, బిహేవియర్ ఏ విధంగా నచ్చలేదు? అంటే మాజీ ఎమ్మెల్యేకి సన్నిహితులైన వల్ల మీకు బిహేవియర్ నచ్చలేదా, లేకపోతే కావాలని మీరు ఇదంతా చేశారా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. మీరు మహబూబాబాద్ ఉన్న అందరికీ మీరు ఎమ్మెల్యే అండి, ఏ వ్యక్తికో కాదు. ఈ ఉద్యమకారుని తీసేసి మీకు సన్నిహితులైన వ్యక్తిని మీరు మేనేజర్గా అపాయింట్మెంట్ చేశారు. అంటే ఒకరు పొట్టగొట్టి మీకు దగ్గరున్న వ్యక్తిని మీరు నియమించుకోవడం జరిగింది. ఇది తప్పండి ఎమ్మెల్యే గారు. మీరు ఇప్పటికైనా ఆ వ్యక్తి ఉద్యమకారుడు పలుమార్లు మీ దగ్గరకు వచ్చినా మీరు సానుకూలంగా స్పందించడం లేదని ప్రజలు అనుకుంటున్నారు. ఇది నేను నార్మల్గా చెప్పడం లేదండి. ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు అథెంటిక్గా లెటర్ రాసి సాయి ఏజెన్సీకి రాయడం జరిగింది. ఎమ్మెల్యే గారు విజిట్ చేయడం, ఆయన ప్రవర్తన, యాటిట్యూడ్ నచ్చక తనని తీసేయమని చెప్పారని ఈ లెటర్లో రాసింది. దీంట్లో సూపరింటెండెంట్ గారు బి శ్రీనివాసరావు గారు లెటర్ పెట్టడం జరిగింది. మీరు కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు, మీరు అందరి మీద దయ చూపించాలి. మానుకోట ప్రజలందరూ మీ వైపే చూస్తున్నారు. మీరు ఇప్పటికైనా ఈ ఉద్యమకారునికి తగిన న్యాయం చేయాలి, తన స్థానాన్ని తనకి ఇవ్వాలి.
మీకు కోపం ఉంటే వీపు మీద కొట్టండి, కానీ కడుపు మీద కొట్టకండి. ఇప్పుడు ఆ ఉద్యమకారుని పరిస్థితి ఎలా ఉందంటే భార్య పిల్లలతో సహా నడి రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంది. ఆయనకున్న ఎన్నో ఉన్నతమైన చదువులు చదివి సాయి ఏజెన్సీ ద్వారా ఏదో జాబ్ కోసం ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. దానిని మీరు తీసేయడం వల్ల ఆయన జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుంది. మీరు దయామయులైన ఎమ్మెల్యే గారు ఈ వ్యక్తికి మీరు తిరిగి తన స్థానంలో పోస్టింగ్ ఇప్పవలసిందిగా కోరుతున్నాము. మీరు అందరి కోసం పనిచేసే ఎమ్మెల్యే, మీరు ఈ ఉద్యమకారుడికి న్యాయం చేసి మహబూబాబాద్లో ఉన్న అందరికీ తగిన న్యాయం చేస్తారు. మీరు చేయాలి కూడా, ఎందుకంటే మా అందరి క్షేమం కోసం ఉండే ఎమ్మెల్యే మీరు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ ఉద్యమకారుడికి న్యాయం చేయాలని S25 తరపున అలాగే ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నాం. ఒక పోస్టు ఈయనకు ఖచ్చితంగా ఏ జాబ్ నుంచి తీసేశారో ఆ జాబుని పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ సుబ్బారెడ్డి గారు రాసిన లెటర్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సర్ప్రైజ్ విజిటింగ్ చేశారు. ఇలా కలెక్టర్కి సాయం, మీకు మెడికల్ ఎడ్యుకేషన్కి అన్నిటికీ కాపీ కూడా చేయడం జరిగింది. ఇంత అథెంటిక్గా చేయడం జరిగింది. ఒక్క యాటిట్యూడ్ బిహేవియర్ నచ్చకపోవడమా? ఉద్యమకారుల్ని గౌరవించండి ఎమ్మెల్యే గారు, కడుపు మీద కొట్టకండి దయచేసి. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఇక చెప్పలేని వర్ణాతీతంగా ఉన్నాడు. ఉద్యమకారుని ఆదరించండి, హక్కున చేర్చుకోండి, ఆయన జాబు ఆయనకి ఇవ్వండి. ఈ S25 తరపున మీకు కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.